నమస్తే, welcome to Vishwam T V. నేను మీ journalist anil. హైదరాబాద్లోని ఎన్టీఆర్ స్టేడియంలో ముప్పై ఎనిమిదవ bookfair ఘనంగా అయితే జరుగుతూ ఉంది. సో రెండు రోజుల కింద ఇది ప్రారంభమైంది. ఈ రెండు మూడు రోజుల వ్యవధిలోనే ఈ ముప్పై ఎనిమిదవ bookfair కి విశేష స్పందన లభిస్తూ ఉంది. వేలాది మంది ప్రజలు ఈ bookfair కి వచ్చి తమకు ఇష్టమైనటువంటి పుస్తకాలను కొనుగోలు చేసి వెళ్తా ఉన్నారు. సో ఈసారి ఎన్నడలేని విధంగా, గతంలో చూసుకుంటే ఎన్నడలేని విధంగా మూడు వందల అరవై ఎనిమిది స్టాళ్లను ఏర్పాటు చేయడం జరిగింది నిర్వాహకులు. సో మీరు చూసుకోవచ్చు, ప్రాంగణం అంతా కూడా ప్రజలతో కిక్కిరిసిపోతా ఉంది. అటు చిన్న పిల్లల నుండి మొదలుకొని పెద్ద వాళ్ళ వరకు కూడా పుస్తకాలను కొనుగోలు చేయడానికి విచ్చేస్తున్నారు. తమకు నచ్చిన పుస్తకాలను కొనుగోలు చేసి వాళ్ళు వెళ్ళిపోవడం జరుగుతూ ఉంది. సో ఇది మధ్యాహ్నం సమయంలో ప్రారంభమవుతా ఉంది. మధ్యాహ్నం నుండి రాత్రి వరకు కూడా ఈ ప్రోగ్రామ్ అంతా కూడా నడుస్తూ ఉంది. సో చాలా మంది పబ్లిక్, చాలా అంటే చాలా మంది పబ్లిక్ వచ్చి ఆ పుస్తకాలను అయితే కొనుగోలు చేసి అయితే వెళ్ వెళ్ళిపోతా ఉన్నారు. సో ఎందుకంటే ఇది పెద్ద bookfair కాబట్టి, ప్రభుత్వం సౌజన్యంతో నడుస్తూ ఉంది కాబట్టి bookfair కు సో మంచి మంచి పుస్తకాలు ఉండే అవకాశం ఉంది కాబట్టి చాలా మంది పబ్లిక్ అయితే ఈ bookfair అయితే వస్తున్నారు. తమకు ఇష్టమైనటువంటి పుస్తకాలను ఆసక్తిగా చూస్తూ ప్రతి ఒక్క స్టాల్ని, మూడు వందల అరవై ఐదు స్టాల్ ఉంటే మూడు వందల అరవై ఐదు స్టాల్ని కూడా ప్రతి స్టాల్ తిరుగుతూ ఏ స్టాల్లో ఎలాంటి పుస్తకాలు ఉన్నాయో చూసి మరి వాళ్ళు ఓపికతో చూసి ఆ పుస్తకాలను కొనుగోలు చేసి వెళ్ళిపోతా ఉన్నారు. మీరు చూసుకోవచ్చు, సాయంత్రం కావస్తుంది, పబ్లిక్ తాకిడి మరింత పెరుగుతూ ఉంది. సమయం పెరిగిన కొద్దీ ప్రజల తాకిడి కూడా ఈ bookfair అయితే పెరుగుతూ ఉంది. సో నిర్వాహకులు కూడా వచ్చేటువంటి పబ్లిక్ కి ఎలాంటి ఇబ్బంది కలగకుండా అన్ని రకాల ఏర్పాటు చేస్తున్నారు. వచ్చేటువంటి వారికి కూడా సాంస్కృతిక కార్యక్రమాలు ప్రతిరోజు కూడా సాంస్కృతిక కార్యక్రమాలు జరిగే విధంగా కూడా ఏర్పాటు చేస్తున్నారు నిర్వాహకులు, అటు అధికారులు కావచ్చు. మంత్రి జూపల్లి కృష్ణారావు దీన్ని అట్టహాసంగా ప్రారంభించడం జరిగింది, ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా విశేష స్పందన లభిస్తా ఉంది. చిన్న పిల్లల నుండి అటు పాఠశాలలు కావచ్చు, అదేవిధంగా కళాశాలల నుండి, అదేవిధంగా సామాన్య ప్రజల నుండి కూడా మంచి స్పందన వస్తుంది. ప్రతి స్టాల్లో ఉన్నటువంటి పుస్తకాలన్నింటినీ కూడా ఆ, ఇక్కడ వచ్చే- వచ్చేటువంటి ప్రజలు కొనుగోలు చేసి అయితే వెళ్ళిపోతా ఉన్నారు. ప్ర- ప్రజలకి ఇబ్బంది కలగకుండా అయితే ఘనంగా ఏర్పాటు చేయడం జరిగింది. సో ఒకసారి ఇక్కడ వచ్చేటువంటి పబ్లిక్ తోనే మాట్లాడదాం, అదేవిధంగా స్టాల్ నిర్వాహకులతో కూడా మనం మాట్లాడించే ప్రయత్నం చేద్దాం.
Okay, so this is first time I'm visiting this book fair.
మిత్రులు, సాహితీ మిత్రులు వెలుదలలో ఉన్నారని తెలియజేసుకుంటూ ఒక అద్భుతమైన రచనలను ఈ లోకానికి అందించి ఉత్పత్తి కులాల యొక్క జీవితాల్ని, వారి యొక్క ఉత్పత్తి కులాల యొక్క జీవితాల్లో వెలుగులు పంచాలని ఆశించి రచయితలుగా ఎదగాలని కోరుతూ చేస్తారని ఆకాంక్షిస్తూ ఈ కార్యక్రమం ముగిస్తున్నాను.
Uh, I believe this is thirty-eighth book fair in Hyderabad. It has so many book stalls. All book stalls are having their own emotions, feelings, books, knowledge. I like this stall, Divyajyoti Jagrati Sansthan, where they have mentioned clearly God can be seen. This is the topic which I never heard earlier.
సన్మాన కార్యక్రమం
God is within us. The real me is actually the part of God which is within me.
ఈ సన్మాన కార్యక్రమం పూర్తయినట్లుగా భావిస్తూ రచయిత స్పందన కోసం వేచి చూస్తున్నాం.
I'm going through all these books, and this is giving me the knowledge of ocean, which is really cannot uh, say about it.
ధన్యవాదాలు. నేను చిన్న మీ యొక్క కళాన్ని ఏకకాలంలో సవ్యసాచిగా ఎట్లా నడుపుతున్నారు మా అందరికీ ఆత్మీయంగా.
I cannot explain happiness what I'm getting after going through these books. Thank you.
నమస్తే, నా పేరు నాగేంద్ర. ఈ హైదరాబాద్లో ముప్పై ఎనిమిదవ అంటే bookfair జరు- జరుగుతూ ఉంది. చాలా డైవర్సిటీ ఆఫ్ బుక్స్ ఉన్నాయి. స్పిరిచువల్గా కానీ ఇంకా పొలిటికల్గా కానీ అన్ని విధాలుగా ఉన్నాయి. ప్రతి ఒక్కరికి ఉపయోగపడే బుక్స్ పుస్తకాలు ఉన్నాయి. అందరూ అంటే వచ్చి వీక్షించండి. మీకు చాలా మంచి మంచి పుస్తకాలు దొరుకుతాయి. నేను కొన్న బుక్ పరీక్షల విజయానికి పద్దెనిమిది సూత్రాల బుక్ కొన్నాను. ఈ బుక్ చాలా చాలా ఎక్సలెంట్గా ఉంది. ఆ, పిల్లవాళ్ళకి కానీ ఇంకా పరీక్షల్లో ఎవరైనా ఒత్తిడి అయ్యే వాళ్ళకి కానీ చాలా చాలా బాగుంటుంది. లైఫ్లో కూడా ఏమైనా సక్సెస్ కావాలన్నా, ఏమన్నా మీకు ఏమన్నా కన్ఫ్యూజన్గా ఉన్నా ఈ బుక్ కొని మంచిగా వెళ్ళొచ్చు.
ఎట్లా ఎట్లా అనిపిస్తుంది ఇంత పెద్ద bookfair ఏర్పాటు చేయడం?
ఉమ్, చాలా బాగుంది సార్. ఏమంటే మ- ఇక అంటే హోల్ అన్ని బుక్స్ ఉన్నాయి. ఉమ్, అంటే ప్ర- ప్రతి ఒక్క సంబంధించిన బుక్ ఉన్నాయి. అంటే మైథాలజీ కాటి నుంచి స్పిరిచువల్ కాటి నుంచి ప్రతి ఒక్క బుక్ అంటే ఏం కావాలో చిన్న పిల్లల కాటి నుంచి పెద్దవాళ్ళ వరకు ఆ, అన్ని బుక్స్ ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు దీన్ని వీక్షించి కొ- అంటే కొనుక్కోగలరని నేను చెప్తున్నాను.
అంటే చదువుకున్న పిల్లలకి ఎట్లా ఉపయోగపడుతుంది?
చదువుకున్న పిల్లలకి ఇంకా ఇంకా మంచిగా ఉపయోగపడుతుంది సార్. మనకి ఆ, అంటే ఎప్పుడు మనము స్కూల్ బుక్స్ ఆ బుక్స్ ఇంకా అవే చూసింటాము. కానీ ఇక్కడ వస్తే ఒక డైవర్సిటీ బుక్స్ ఉంటాయి. అంటే మనకు కార్టూన్ కార్టూన్ నుంచి మన మన అంటే చిన్న చిన్న రామాయణము అంటే మహాభారతం చిన్న చిన్న ఆ రూపంలో ఉన్న బుక్స్ కాటి నుంచి నీతి కథలు అన్నీ ఉన్నాయి సార్.
ఆమె పేరు?
ఉదయ్, హైదరాబాద్.
ఎక్కడ? హైదరాబాద్. ఎట్లా అనిపిస్తుంది bookfair? ఎట్లా ఉంది, ఎట్లా అనిపిస్తుంది?
ఆ, చాలా బాగుంది.
ఉమ్.
ఇక్కడ వచ్చి కూడా లైక్ ఫార్టీ మినిట్స్ అయింది. అన్ని బుక్ స్టాల్ చూడడం జరిగింది, బాగుంది.
ఉమ్.
కొన్ని బుక్స్ కూడా తీసుకున్నాను. I recommend, ఈ బుక్ రికమెండ్ చేస్తాను, ప్రసాద్ గారిది, కనిగిరి ప్రసాద్ గారిది, బాగుంటుంది book.
ఆ, ఓకే. ఆ, Okay. అంటే ఎట్లా ఉంది? మూడు వందల అరవై స్టాల్స్ ఉన్నాయి కదా, ఎట్లాంటి బుక్స్ దొరుకుతున్నాయి ఇక్కడ? ఎన్ని ఎన్ని రకాల books?
All all kind of books దొరుకుతున్నాయండి. ఎవరి ఇష్టం ఉన్నా వాళ్ళు కొనుక్కోవచ్చు, బాగుంది. అన్ని బుక్స్ అన్ని బాగుంటాయి.
అంటే ఎవరికి ఎక్కువ ఉపయోగపడుతుంది ఈ బుక్ స్టాల్ ముఖ్యంగా?
ఈ బుక్ స్టాల్ నాకు తెలిసి ప్రతి అన్ని ఏజ్ వాళ్ళకి ఉపయోగపడుతుందండి. పిల్లలు అండ్ పీపుల్, యూత్ కూడా చాలా యూజ్ అవుతుంది. లైక్ సరైన డైరెక్షన్ వెళ్ళడానికి కూడా యూజ్ అవుతుంది. They will wrong డైరెక్షన్లో పోకుండా రైట్ డైరెక్షన్లో పోయే చాలా బుక్స్ ఉన్నాయి. లైక్ ఇన్స్పిరేషన్ టైప్ బుక్స్ కూడా చాలా ఉన్నాయి. You can అది చూడొచ్చు.
అంటే మామూలుగా స్కూల్ పిల్లలకి ఓన్లీ టెక్స్ట్ బుక్స్ క్లాస్లోనే చూపిస్తారు కదా, సో దీ- దీన్ని చూపించడం వల్ల ఎట్లాంటి లాభం కలిగే అవకాశం ఉంది?
అవును, అంటే wide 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 varieties of books ఉన్నాయండి.
పేరెంట్స్కి ఏం చెప్తారు మీరు? ఓకే, అవి అవి మాత్రం చదువుతారు కదా.
లైక్ స్కూల్లో మనం చెప్పిన దానికి లిమిటెడ్ కాకుండా ఇక్కడ అన్లిమిటెడ్ నాలెడ్జ్ ఎక్స్ప్లోర్ చేయొచ్చు. పిల్లలు అన్ని చే- ప్రతి స్కూల్ కిడ్స్ కానీ లేకపోతే ఇంజనీరింగ్ చేసే వాళ్ళు కానీ వాళ్ళు ఎక్స్ప్లోర్ చేయొచ్చు, నాలెడ్జ్ కొత్తగా నాలెడ్జ్ గెయిన్ చేయొచ్చు.
మీరు ఏం చెప్తారు నిర్వాహకులకు? ఇంత మంచి ప్రోగ్రామ్ ఏర్పాటు చేస్తారు నిర్వాహకులు.
ఇది చాలా బాగుందండి. నేను ఎవ్రీ ఇయర్ వస్తుంటాను. ఈ ఇయర్ ఇంకా చాలా అరేంజ్ అరేంజ్మెంట్స్ చాలా బాగున్నాయి అనిపిస్తుంది. లైక్ ఇక్కడ కార్పెట్ వేయడం కానీ ఎక్స్ట్రా చాలా బాగుంది అరేంజ్మెంట్స్ కూడా.
ఇంకొక ఫైవ్ డేస్ సెట్ చేస్తున్నట్టు. సో ఏం చెప్తారు ఇంకా హైదరాబాద్ పబ్లిక్ మీరు విజిట్ చేయడానికి?
పబ్లిక్కి ఇక్కడ విజిట్ చేయమనే కోరుతాను. లైక్ మీ పిల్లల్ని కానీ తీసుకొని వచ్చి, స్కూల్ పిల్లల్ని కానీ లేకపోతే చదువుకునే విద్యార్థులకు కానీ చాలా యూజ్ అవుతుంది.
పుస్తక విరాళ బాక్స్ నందు వెలిసిన వారికి దయచేసి మనవి.
తప్పక రండి, డెఫినెట్గా రావాలని కోరుకుంటాను.
అది పుస్తకాల విరాళ బాక్స్ అండి.
Thank you.
Thanks అండి.
Book donation.
నమస్కారం అండి. నా పేరు ఇంద్రావత్ రాహుల్ నాయక్. నేను బంజారా యువ కవిని. నేను ఒక పుస్తకం కూడా రచించాను, యాడీర్ ఘుమ్టో అని, బంజారా భాషలో అమ్మ ముసుగు అని. అనివార్య కారణం వల్ల ఆ పుస్తకం రిలీజ్ కాలేకపోయింది. జనవరిలో ఆ పుస్తకం రిలీజ్ అవుతుంది. అదేవిధంగా పుస్తకం ఒక హస్తభూషణం అన్నారు కదా, పుస్తకాన్ని మనం ప్రేమిస్తే ఈ కాలంలో ఆ నాలుగు అక్షరాలే మనల్ని, మన విలువల్ని పెంచుతాయి. అదేవిధంగా ఇప్పుడు ఈ యువతలకు, పిల్లలకు పుస్తకం అనేది అత్యంత అవసరం. ప్రతి సంవత్సరం జరిగే ఈ బుక్ ఫేర్లో ఏంటంటే అన్నీ వస్తున్నాయి, సాహిత్య సంబంధమైన పుస్తకాలు అన్నీ వస్తున్నాయి. అదేవిధంగా ఈసారి ఏంటంటే ఒక ప్రత్యేకమైన వినూత్నమైన కార్యక్రమం కూడా పెట్టారు. ఆ కార్యక్రమం ఏమిటంటే డ్రగ్స్ మీద యువత గురించి. అదేవిధంగా ఇప్పుడు ఉన్న యువ రచయితలు మరియు అన్ని రకాల కవులు, సామాజిక పరంగా రాస్తున్న వాళ్ళు కూడా యువత ఏ దారిలో ఉంటున్నారు, యువత ప్రస్తుతం ఏం చేస్తున్నారు, యువత డ్రగ్స్ నుంచి ఎలా అలవాటు అవుతున్నారు, అలాంటి నవలలు, కథలు, కవిత్వాలు వస్తే ఇంకా బాగుంటుందని నా అభిప్రాయం. అదేవిధంగా ఈ పుస్తక ప్రపంచంలో మనం ఒక చిన్న కవులమే కావచ్చు, కానీ ఇంకా మనం సాధించాల్సింది, చేయాల్సింది ఎంతో ఉంది. అదేవిధంగా ఏంటంటే మళ్ళీ వచ్చే bookfair వరకు కూడా మనము ఎన్నో పుస్తకాలు తేవాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
మీ పేరండి?
రాజేష్ బ్రో, మాది విశాఖపట్నం.
ఎక్కడ మీది? ఓకే, ఎట్లా ఉంది, ఎట్లా అనిపిస్తుంది book fair ఇది?
bookfair మంచిగా ఉంది బ్రో, మంచిగా అనిపిస్తుంది. అంటే ఇప్పుడున్న ప్రజెంట్ మనం ప్రతి ఫెస్టివల్ చేసుకుంటాం. అంటే క్రిస్టియన్స్ అనేటి వాళ్ళు మనకి క్రిస్మస్ చేసుకుంటాం, అలాగే మన హిందూస్ అందరూ రకరకాల పండుగలు ఉన్నాయి మనకి. అలానే ప్రతి రిలీజన్ రకరకాల పండుగలు చేసుకున్నట్టే మనం కూడా పుస్తకాల పండుగ అనేది కొంచెం కొత్తగా అనిపిస్తుంది. ఇది కూడా అందరూ వచ్చి సందర్శిస్తున్నారు కాబట్టి మంచిగా అనిపిస్తుంది.
అంటే ఎన్ని రకాల బుక్స్ ఉన్నాయి ఇక్కడ? చాలా స్టాల్స్ ఉన్నాయి కదా.
ఒక స్కూల్కి వెళ్ళే స్టూడెంట్ నుంచి ఒక పిహెచ్డి చదివే స్కాలర్ దాకా చదవాల్సిన ప్రతి పుస్తకం కూడా ఇక్కడ దొరుకుతుంది. నేనైతే లాస్ట్ టైం గులాంగిరి అనే పుస్తకం తీసుకొని చదివాను, పూలే గారు రాసింది. వన్స్ మనం ఆ పుస్తకం చదివిన తర్వాత ఒకటి గులాంగిరి చేయడం మానేస్తాము. అది అవును బ్రో.
సో అట్లాంటి బుక్స్ ఇక్కడ దొరుకుతున్నాయి. ఇంకా ఎలాంటి బుక్స్ ఉన్నాయి? స్పిరిచువల్ కానీ ఆధ్యాత్మిక.
అంటే స్పిరిచువల్గా లా సంబంధించినవి అన్ని రకాలు, అంటే లెఫ్ట్ వింగ్ బుక్స్ ఉన్నాయి, రైట్ వింగ్ పుస్తకాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఇంకోటి ఏంటంటే ఇప్పుడున్న యువత మొత్తం కూడా మనం కంప్లీట్గా సోషల్ మీడియా, ఫేస్బుక్ అవన్నిటికి ఎడిక్ట్ అవుతుంది కాబట్టి వాళ్ళ అవతల నుంచి అంటే దాని నుంచి మేలుకోవాలంటే ఫస్ట్ ఇలాంటి పుస్తకాలు చదవాలి.
అవును.
మన చరిత్ర మనం తెలుసుకోవాలి. ప్రతి ఒక్కరు మన చరిత్ర చరిత్రను తెలుసుకోకపోతే వాళ్ళు చరిత్రహీనులుగా మిగిలిపోతుంటారు.
ఓకే, పేరెంట్స్కి ఏం చెప్తారు? అంటే పేరెంట్స్ ఎప్పుడు వాళ్ళ స్కూల్కి వెళ్ళే పిల్లల్ని ఓన్లీ టెక్స్ట్ బుక్స్ చదవాలని చెప్పేసి రుద్దుతూ ఉంటారు కదా, ఇలాంటి బుక్స్ వాళ్ళకి ఎలా ఉపయోగపడతాయి?
ఓకే బ్రో, నా ఒపీనియన్ ఏంటంటే ఇప్పుడున్న ప్రతి ఒక్క తల్లిదండ్రులు కూడా పిల్లల్ని చిన్నప్పుడే వాళ్ళకి రాజ్యాంగం మీద ఒక అవగాహన తీసుకురావాలి. ఎందుకంటే రాజ్యాంగం మీద అవగాహన ఉంటే ఒక మహిళలకు సంబంధించిన వాళ్ళ హక్కులు తెలుస్తాయి. లేకుంటే ప్రతి ఒక్కరికి సిటిజన్స్ ప్రతి ఒక్కరికి కూడా హక్కులు అనేవి రాజ్యాంగం ద్వారా తెలుస్తాయి కాబట్టి, అలాగే రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఫస్ట్ నుంచి సిక్స్త్ వరకు కూడా రాజ్యాంగాన్ని ఒక సబ్జెక్ట్గా పెడితే ప్రతి ఒక్కరు కూడా రాజ్యాంగం తెలుసుకుంటారు, దాని వాల్యూ తెలుసుకుంటారు, రాజ్యాంగం ఒక గొప్పతనం తెలుసుకుంటారు.
ఫేర్ నిర్వాహకులకు ఏం చెప్తారు మీరు? ఇంత మంచి బుక్ ఫెయిర్ ఏర్పాటు చేశారు కదా, వాళ్ళకి ఏం చెప్తారు మీరు?
ఓకే బ్రో, ఇది చాలా మంచి ఇనిషియేషన్ బ్రో. అంటే ఇప్పుడున్న అంటే ఆర్టికల్ మన రాజ్యాంగంలో కూడా ఆర్టికల్ ఫిఫ్టీ వన్ హెచ్ ఏం చెప్తుందంటే స్టూడెంట్స్ అంటే జనాల్లో సైంటిఫిక్ టెంపర్ అనేది ప్రమోట్ చేయమని చెప్తుంది. మనం అంచుమాటికి పాకిస్తాను లేకుంటే శ్రీలంక లేకుంటే బంగ్లాదేశ్ ఇలాంటి దేశాలతో కాంపిటేట్ అయ్యే కంటే డెవలప్ అయిన దేశాలతో మనం కాంపిటేట్ అవ్వాలంటే ఫస్ట్ పుస్తకాలు చదవాలి. పుస్తకాలు చదివి మనం సైన్స్ అండ్ టెక్నాలజీ డెవలప్ చేసి మన అమెరికా లేకుంటే చైనా, జపాన్ లాంటి దేశాలతో మనం కాంపిటేట్ అవ్వాలి.
సో అంత నాలెడ్జ్ వస్తుంటారు ఖచ్చితంగా ఇట్లాంటి బుక్.
ఖచ్చితంగా వస్తుంది బ్రో. అంటే ఇప్పుడు ఐని ఐన్స్టీన్ కానీ లేకుంటే అంబేద్కర్ కానీ కార్ల్ మార్క్స్ కానీ వీళ్ళందరూ కూడా సోషల్ మీడియాలో చూసి అయితే అంత స్థాయికి వెళ్ళలేదు కదా. వాళ్ళు చదివినవన్నీ పుస్తకాలే కాబట్టి పుస్తకాలు చదవడం చాలా మంచిది. ఫస్ట్ మనం పుస్తకం చదివితే ఆటోమేటిక్గా మనం క్వశ్చన్ చేయడం అనేది ఉంటుంది. ప్రతి ఒక్కటి చెప్పేది మనం వినం, ఎందుకు ఏమిటి అలానే క్వశ్చన్ చేస్తే ఆటోమేటిక్గా ప్రతి ఒక్క మనిషిలో కూడా మార్పు వస్తుంది,
ఓకే, సో ప్రశ్నించే తత్వం అనేది ఖచ్చితంగా వస్తుంది.
వస్తుంది ఖచ్చితంగా వస్తుంది.
ఓకే,
కాబట్టి మేకను బలించరు కాబట్టి అంటే ప్రతి ఒక్కరు కూడా పులిని బలి మేకను బలిస్తారు కానీ పుల్లు బలించరు. కాబట్టి మనం మేకలా ఉండదు, పులిలా తయారవ్వాలంటే పుస్తకాలు చదవాలి.
super, thank you.
Thank you.